Telangana కోసం మనం కొట్లాడిందే నీళ్లు, నిధులు, నియామకాల కొరకు. మరి అలాంటి తెలంగాణను సాధించుకున్న తర్వాత పది సంవత్సరాల తర్వాత మన పరిస్థితి ఎలా ఉందంటే పెనంలోంచి పొయ్యిలో పడినట్టు అయిపోయింది. గడిచిన రెండు సంవత్సరాల్లో మన పేరు మీద ఈ ప్రభుత్వం రెండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతో ముఖ్యమైన ఫీజు రియంబర్స్మెంట్, గురుకులాలు, విద్యా వ్యవస్థ పైన ఖర్చు పెట్టాల్సిన నిధులను ఎనిమిది వేల కోట్లను రెండు సంవత్సరాలుగా పెండింగ్ పెట్టి మనందరి గోస తీసుకుంటుంది ఈ ప్రభుత్వం. మనకు ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ నిర్వహిస్తున్నారంటే మనం అందరం అనుకున్నాం, పది సంవత్సరాల్లో నిర్లక్ష్యానికి గురైన విద్యాశాఖ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటే బ్రహ్మాండంగా ఉంటది, విద్యార్థుల భవిష్యత్తు బంగారం అయిపోతుంది అనుకున్నాం. కానీ ఈ రోజు చూస్తే రెండు సంవత్సరాలుగా ఇదే ఇందిరా పార్క్ వేదిక మీద ఆర్ కృష్ణన్న గారు ఇదే వేదిక మీద కొన్ని వందల సార్లు మనం మీటింగ్ పెట్టాల్సి వచ్చింది, ధర్నా చేయాల్సి వచ్చింది. కానీ ఈ మొద్దు ప్రభుత్వం నిద్ర లేవడం లేదు. మన